రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మనం ఈరోజు ఈ వీడియోలో అయితే ఈ వర్షాధారంగా సాగు చేస్తున్న పత్తి పంటలో మొదటి స్ప్రేగా అయితే మనం ఈ jt agritech కంపెనీకి చెందిన jtstar అయితే స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. సో మనం jtstar అనేది మనము ఈ ఏడో నెల ఎనిమిదో తారీఖు అయితే స్ప్రేయింగ్ అయితే చేయడం జరిగింది. సో మనం ఆ స్ప్రే చేసిన రోజు ఒక క్లిప్ అయితే వీడియో క్లిప్ అయితే తీశాను, అది తోట ఆ రోజు ఏ విధంగా ఉందనేది. సో ఇప్పుడు దాదాపుగా మనం ఈ వీడియో తీస్తున్న రోజు వచ్చి ఏడో నెల ఇరవై తారీఖు. సో స్ప్రే చేసి దాదాపుగా పన్నెండు రోజులు అవుతుంది. సో ఆ రోజుకి మనకు కొట్టిన రోజుకు అలాగే కొట్టిన ఒక పన్నెండు రోజుల తర్వాత రిజల్ట్ అనేది ఏ విధంగా ఉందో అనేది ఈ వీడియోలో అయితే పూర్తి సమాచారం అయితే తెలియజేస్తాను. సో ప్రతి ఒక్కరైతే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి. అసలు మనం ప్రధానంగా ఈ jtstar గురించి మందు గురించి అయితే చెప్తున్నాము. సో ఈ మందు అసలు పని చేస్తుందా లేదా అనే అపోహ కూడా చాలామంది రైతులకైతే ఉండొచ్చు. సో ఈ వీడియో చూస్తే మీకు పూర్తి క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే వస్తుంది. ఈ వీడియోలో jtstar result కొట్టక ముందు మన పంట ఏ విధంగా ఉంది, కొట్టిన తర్వాత ఏ విధంగా ఉంది అనే దాని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో అయితే తెలియజేయడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే పూర్తిగా అయితే చూడండి. అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా లైక్ చేసి కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. సో ఓవరాల్గా అయితే మన వర్షాధారంగా సాగు చేస్తున్న పత్తి పంట అయితే ఈ విధంగా ఉంది, మీరు చూసుకోవచ్చు. ఈ విధంగా మనం పత్తి పంట అయితే ఉంది. దీనికి గాను మనం మొదటి స్ప్రేగా అయితే వర్షం పడిందనే ఉద్దేశంతో ఈ మొదటి స్ప్రేగా అయితే ఈ jt agritech వాళ్ళది జేటీ స్టార్ని అయితే వాడడం జరిగింది. సో మీరు ఇంతకుముందు క్లిప్లో అయితే స్ప్రే చేసిన రోజు వీడియో అయితే చూశారు. సో మనం స్ప్రే చేసిన డేట్ వచ్చి మనకు ఏడో నెల ఎనిమిదో తారీఖు అయితే స్ప్రేయింగ్ చేయడం జరిగింది. సో ఆ రోజు క్లిప్ అయితే ఒక క్లిప్ అయితే తీసి పెట్టాను. సో మనం ప్రధానంగా అయితే మనకు స్ప్రే చేసిన రోజు ఆ విధంగా తోట అయితే ఉంది. సో ఇప్పటికి పన్నెండు ఈ రోజు వీడియో తీస్తున్న డేట్ వచ్చి మనం స్ప్రే చేసిన తర్వాత తీస్తున్న వీడియో డేట్ వచ్చి ఇరవై తారీఖు ఏడో నెల అయితే. సో దాదాపుగా స్ప్రే చేసి పన్నెండు రోజులు అవుతుంది. సో ఓవరాల్గా అయితే చేంజ్ అయితే ఈ విధంగా ఉంది మనకు పన్నెండు రోజులు గాను. సో ఒకే ఇక్కడే కాకుండా ఎక్కడైనా కూడా రిజల్ట్ అనేది చాలా బాగా వచ్చింది. సో మనం స్ప్రే చేసిన రోజు నుంచి మనకు ప్రధానంగా అయితే వర్షం అయితే లేదు, ఒక్కసారి కూడా వర్షం పడలేదు స్ప్రే చేసిన రోజు నుంచి అయితే. సో బెట్ట అనేది ఎక్కువగా మొత్తం మొక్కలు అనేది వాడిపోవడం జరిగింది. సో ఈ వాడిపోవడం వల్ల దోమ ఉధృత కూడా ఎక్కువగా ఉంటుంది. సో మనం స్ప్రే చేసి కూడా పన్నెండు రోజులు అవుతుంది. పన్నెండు రోజులు గాను మనకు ఏదైనా దోమ ఉధృత ఉందా లేదా అని చూసుకోవచ్చు. సో దోమ అనేది కనిపించడం లేదు, లైట్గా వచ్చే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇన్ని రోజులు వర్షం అయితే లేదు, నిన్నైతే వర్షం పడింది. ఈ తేమకు వీలైతే రెండో స్ప్రేయింగ్ కూడా చేసే ప్రయత్నం అయితే చేస్తాను. సో రెండో స్ప్రేయింగ్ సంబంధించి నెక్స్ట్ వీడియోలో అయితే తెలియజేస్తాను, ఏ కాంబినేషన్లో ఏం స్ప్రే చేయబోతున్నాం అనేది కూడా నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాము. ఈ వీడియో lyka రిజల్ట్ అనేది ఓవరాల్గా ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంది. మీరు పూత పిందె కూడా చూసుకోవచ్చు ఏ విధంగా ఉందో. సో చూసుకోవచ్చు, బ్రాంచెస్ అనేది ఎక్కువగా ఉన్నాయి, పూత పిందె అనేది కూడా మంచిగా వస్తుంది. ప్రతి బ్రాంచ్కి ఒక నాలుగు నుంచి ఐదు సైడ్ పిందెలు అనేది ఉండడం జరుగుతుంది ఇప్పటికే అయితే. సో ఒకే మొక్క కాకుండా ఏ మొక్క అయినా కూడా ఎక్సలెంట్ రిజల్ట్ అయితే jtstar అయితే పనిచేయడం జరిగింది. మనం ఈ ప్రోడక్ట్ ఒక ప్రోడక్ట్ రైతులకు తెలియజేస్తున్నామంటే ప్రధానంగా రిజల్ట్ ఉంటేనే చెప్పడం జరుగుతుంది. మొదటగా మనం ఒక ప్రోడక్ట్ తీసుకున్న తర్వాత రిజల్ట్ అనేది ఉందా లేదా అనేది మన పొలంలోనే చెక్ చేయడం జరుగుతుంది. స్ప్రే చేసిన రోజు ఒక వీడియో, స్ప్రే చేసిన ఒక వారానికి కానీ పది రోజులకు కానీ ఒక వీడియో అయితే తెలియజేస్తాము. సో రిజల్ట్ ఉంటే ఉందని చెప్తాము, క్లారిటీగా మీకే అర్థమయ్యే విధంగా అయితే చెప్పడం జరుగుతుంది. ఆ వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది, కొట్టక ముందు ఏ విధంగా ఉంది, కొట్టిన తర్వాత ఏ విధంగా ఉందనేది మీకే అర్థమవుతుంది. సో ప్రాక్టికల్గా అయితే చేసి చూపించడం జరుగుతుంది. ఏ యూట్యూబర్ కూడా మీకు ఈ విధంగా చేసి చూపించరు, ఒక కొట్టక ముందు కానీ కొట్టక ముందు అనేది కూడా తెలియజేయరు. సో ఒక యూట్యూబర్ నార్మల్గా అయితే ఈ మందు వాడుకోండి బాగుంది అని నార్మల్గా బాటిల్ చూపించి స్ప్రే చేస్తారు. మనమైతే మన పొలంలో స్ప్రే చేసి చూపిస్తున్నాము. సో ప్రతి ఒక్కరైతే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జెన్యున్ రివ్యూ అయితే మనం తెలియజేస్తుంటాము ఈ ప్రోడక్ట్ల గురించి అయితే. సో తప్పకుండా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి రైతులకైతే మన వీడియోని అయితే షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. jtstar అనేది ఎక్సలెంట్ రిజల్ట్ వచ్చింది. పూత పిందే కానీ చూసుకోవచ్చు, మంచిగా రిజల్ట్ అయితే రావడం జరిగింది. వాడాలనుకున్న వాళ్ళు వాడుకోండి. స్క్రీన్ పైన నంబర్ అయితే ఇస్తాను. మరింత ఇన్ఫర్మేషన్ నా కాల్ చేసి కనుక్కోండి, వాళ్ళు మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేయడం జరుగుతుంది.